నేరుగా కథలోకి వస్తే, మా అక్కయ్యకి పెళ్ళైన పదేళ్లకి పుట్టిన బాబు సాయిరాం. పెద్దగా ఆస్తిపరులు కాకపోయినా వాడిని రాకుమారుడిలా పెంచారు. వాడి చదువుకి, ఆటలకి ఎంతటి ఖర్చుకైనా వెనుకాడలేదు. వైజాగ్ దగ్గర సింధుపాలెం అనే వారి సొంత ఊళ్ళో బావగారికి బోలెడంత పలుకుబడి, పేరు, హోదా. అయినా సరే అక్కడి ఆస్తి అమ్మి కేవలం కొడుకుని పట్నంలో చదివించడం కోసమే పల్లె నుండి వైజాగ్ నగరానికి నివాసం మార్చారు. నగర శివారులో పొందికైన చిన్న ఇల్లు కొని అన్ని వసతులు అమర్చుకున్నారు. అక్కయ్య వాళ్ళు వైజాగ్ చేరే నాటికి నేను, మా వారు గోపీచంద్ సెకండరీ స్కూల్ టీచర్లుగా వైజాగ్లోనే పనిచేస్తున్నాము. తమ్ముడి కుటుంబం కూడా దగ్గరలోనే ఉండడంతో ప్రతి వారం కలుస్తూనే ఉండేవాళ్ళం. పండుగలు, పూజలు, వ్రతాలు కలిసి చేసుకునే వేడుకలుగా మారాయి. అందరిలో పెద్దవాడైన సాయిరాం మా పిల్లలకి పెద్ద హీరో. వాడితో పాటు వాళ్ళందరిది ఒకటే కల. ఇంజనీరింగ్ చేసి పై చదువులు అమెరికాలో కొనసాగించి అక్కడే స్థిరపడాలన్నది వారి ఆశయం. మొత్తానికి అలా పిల్లల సరదాలు, వారి పెంపకం, వారి చదువులతో కాలం అలా సాగిపోయింది. మరికొన్నేళ్లకి సాయిరాం విదేశీ చదువు కోసం ఉన్నట్టుండి తమ నివాసాన్ని త్రుటిలో అమ్మేసి అక్కయ్య వాళ్ళు ఓ అద్దెంటిలోకి మారారు. తమ సుఖ సంతోషాలకు ప్రతీకగా నిలిచిన ఇల్లు అమ్మడం అంటే ఆస్తి అంతస్తులు వారి పుత్ర వాత్సల్యం ముందు తృణప్రాయమే మరి అని అనుకున్నాం మేము. కొడుకు వృద్ధిలోకి వచ్చేందుకు ఎంత దూరమైనా వెళ్తారు, ఏదైనా చేస్తారు అక్కయ్య వాళ్ళు అని కూడా అనుకున్నాము. మొత్తానికి అమెరికాలో పై చదువుల అవకాశాన్ని అందిపుచ్చుకొని కాలిఫోర్నియాలోని బర్క్లీ యూనివర్సిటీలో చేరి మరో నాలుగేళ్లకి చదువు ముగించాడు సాయి. అక్కడే మైక్రోసాఫ్ట్కి మంచి స్థాయిలో ఉద్యోగం చేస్తూ బేషుగ్గా స్థిరపడ్డాడు మా సాయిరాం. తరువాతి మూడేళ్ల సమయం అక్కయ్య వాళ్ళు తమ కొడుకు పెళ్లి చేయాలని సంబంధాలు చూడటం, పెళ్లి కూతుళ్ల ఫోటోలు సాయికి పంపడం, వాడి నుండి సుముఖత లేకపోవడంతో కొన్నాళ్లు ఊరుకోవడం, మళ్ళీ కొద్ది కాలానికి మరో దఫా వధువు అన్వేషణ కొనసాగించటంలో గడిపేశారు. ఇదిగో వస్తాడు, అదిగో వస్తాడు, సాయి పెళ్లి చేస్తాము అనుకుంటూ అలా గడిపేస్తున్న అక్కయ్య బావగార్లకి అకస్మాత్తుగా తన పెళ్లి ఫోటోలతో పాటు ఓ సుదీర్ఘమైన లేఖ పంపాడు సాయి. తను ఓ స్పానిష్ అమ్మాయిని వివాహమాడానని, తప్పనిసరి పరిస్థితుల్లో ఎవరికీ తెలియజేయకుండానే పెళ్లి జరిగిపోయిందని రాశాడు. అందుకు క్షమాపణ కోరాడు. కోపం పెట్టుకోకుండా తప్పకుండా తమ వద్దకి రమ్మని కూడా తల్లిదండ్రుల్ని కోరాడు.
ఇంకేముంది, వాడి ఆ పెళ్లి కబురుతో అక్కయ్య బావగారులు ఎంతగానో కృంగిపోయారు. ఏడాది పాటు మదనపడి ఇరువురు ఒక్కరవ్వ తేరుకున్నారు. ఇంకొంతకాలానికి సమర్థించుకున్నారు. యోగా, మెడిటేషన్ క్లాసులకు వెళుతూ ఇతరత్ర సాంఘిక కార్యక్రమంలో పాల్గొంటూ మరికొంతకాలానికి కుదుటపడ్డారు. ఈ రెండేళ్లలో మా అక్కయ్య వంటల పుస్తకం రాయడంలో నిమగ్నమైతే, కాంప్లెక్స్లోని పిల్లలకి కాలిగ్రఫీ, ఆయిల్ పెయింటింగ్ క్లాసెస్ చెబుతూ బావగారు ప్రశాంతంగా సాగిపోతున్నారు. సాయిరాం వాడి భార్య బియాంకాని ఇండియాకి రప్పించేందుకు బావగారి షష్ఠి పూర్తి సందర్భాన్ని అవకాశంగా మార్చుకోవాలనుకున్నాము మేము. ఏర్పాట్లు చేసుకుంటూ వారిని సాదరంగా ఆహ్వానించాము. కానైతే మాకు నిరుత్సాహమే ఎదురైంది. వాడి పని ఒత్తిడి వల్ల సమయానికి రాలేకపోతున్నామంటూ శుభాకాంక్షలు పంపారు సాయి, బియాంక. వీలు చేసుకుని అక్క వాళ్ళనే అమెరికా రమ్మని మరీ మరీ కోరాడు. బావగారి షష్ఠి పూర్తి వేడుక ఆనందంగా జరిగింది. వచ్చిన అతిథులకి కృతజ్ఞతలు తెలిపారు బావగారు. మా సాయి మమ్మల్ని అమెరికా రమ్మని మరీ మరీ ఆహ్వానిస్తున్నాడు. సాయి భార్య బియాంకా ఆమె కూడా చాలా ఆప్యాయంగా మాట్లాడుతుంది. వారికి పుట్టిన కవలలు ఆడపిల్లలు, ఐదేళ్ల వాళ్ళయ్యారు. చాలా ముద్దుగా అందంగా ఉన్నారు అంటూ తన ఫోన్లోని పిల్లల ఫోటోలు, కోడలి ఫోటోలు అందరికీ చూపించారు బావగారు. తాము త్వరలో అమెరికా వెళ్తున్నామని అందరికీ చెప్పింది అక్కయ్య. ఇక ఆ తరువాత రెండు వారాలకి అమెరికా పయనమైపోయారు అక్క వాళ్ళు. సాయి కుటుంబంతో ఆరు నెలలుండాలని వెళ్ళిన అక్కయ్య బావగారులు మూడు నెలలకే వచ్చేశారు. వస్తూనే అక్కయ్యకి సుస్థిగా ఉండడంతో అక్కడి కబుర్లు చెప్పమని విసిగించలేదు మేము. చెప్పాలన్న ఆతృత కనబరచలేదు వాళ్ళు. మళ్ళీ రెండు నెలలకేమో అక్కయ్య ఫోన్ చేసి, నా ఆరోగ్యం కుదుట పడింది, అమెరికా ట్రిప్ విషయాలు విందురుగాని రేపు పొద్దుటే వచ్చేయండి అంటూ ప్రత్యేకంగా మమ్మల్ని భోజనానికి పిలిచింది. ఆ మరునాడు అందరం కలిసి సంతోషంగా బయలుదేరాం. వారి ఇంట్లోకి అడుగు పెడుతుంటే ఎదురుపడిన అక్కయ్య, రోజంతా ఇక్కడే గడపాలి మీరు, అమెరికా కబుర్లు బోలెడన్నున్నాయి అంది నవ్వుతూ. పొద్దున్నే కాఫీ పెసరట్టుతో మొదలయ్యాయి మా కబుర్లు. పెద్దగా ఉత్సాహం కనపడలేదు అక్కయ్య వాళ్ళల్లో. ఏదైనా అమెరికా విషయాలు చెప్పడం అయితే మొదలెట్టారు.
ఇక్కడ మన అలవాట్లకి అక్కడి వారి జీవన విధానాలకి చాలా వ్యత్యాసముంది. అన్నిటా అంతటి తేడా మేమస్సలు ఊహించలేదు. ఆహార విషయంలో ఇబ్బంది పడ్డాం కదూ అన్నారు బావగారు అక్కయ్య వంక చూస్తూ. అవును, తిండి సయించక మా కోసం కాస్త వంట చేయబోతే నేను వాడే చారుపొడి, ఎల్లిపాయ, ఉల్లిపాయ ఆ వాసనలతో తమకి తలపోటు వస్తుందని బియాంకా అనడంతో ఆ ప్రయత్నం మానేశాను. ఇక ఆ తరువాత ఇండియన్ హోటల్ నుండి వారానికి సరిపడా మా కోసం కూరలవి తెచ్చిపెట్టేసేవాడు సాయి. ఇక గమ్మత్తేమంటే మమ్మల్ని కూడా క్రమశిక్షణలో ఉంచేవారనుకో, కోడలు, మనవరాళ్ళు కూడా. మీ బావగారు చదివే పుస్తకాలు, ఆయన చెప్పులు, ఆయన స్వెటర్ అన్నీ కూడా పైన మా గదిలోనే ఉంచుకోవాలని ఎప్పటికప్పుడు ఆయన్ని హెచ్చరించేవారు అంటూ నవ్వేసింది అక్కయ్య బావగారి వంక చూస్తూ. ఆ మా ఇబ్బందులు అలా ఉంచితే ప్రతి శనివారం మమ్మల్ని షాపింగ్కి, గుడికి తీసుకుని వెళ్ళేవాడు సాయి. వాడితో గడిపిన ఆ సమయం ఎంతో విలువైనదిగా అనిపించేది. తన పని గురించే కాక సరదాగా మరెన్నో కబుర్లు చెప్పేవాడు, హాయిగా నవ్వేవాడు. ఒక రెండు వారాలు మాత్రం సెలవు తీసుకుని మమ్మల్ని కొన్ని చూడవలసిన ప్రదేశాలకి డ్రైవ్ చేసి తీసుకువెళ్ళాడు. పిల్లలు చిన్నవాళ్ళు అవడంతో ప్రయాణాలు ఒక్కోసారి ప్రయాసగా అనిపించినా సరదాగానే ఉండేవి. ఇకపోతే మీ అక్కయ్య విషయానికి వస్తే తనకి ఆస్తమా కదా. అక్కడ మనవరాళ్లకేమో ఒక పెంపుడు కుక్క పిల్ల, ఒక పిల్లి పిల్ల ఉండడంతో పాపం తాను బాగానే ఇబ్బంది పడింది అన్నారు బావగారు. అక్క వాళ్ళ అమెరికా అనుభవాలు నిరుత్సాహపరిచినా కబుర్లతో భోజనాలు కూడా అయ్యి సాయంత్రం నాలుగైంది. ఊరి నుండి క్రితం రోజు వచ్చిన బావగారి చెల్లెలు లక్ష్మి టీ చేసి అందరికీ అందించి ఎదురుగా మెట్ల మీద కూర్చుంది. ఇవన్నీ అలా ఉంచితే అసలు సాయిబాబు ఏమన్నా కాస్త ఒళ్ళు చేశాడా వదిన? అసలు వాడేమంటాడు? సంతోషంగా ఉన్నాడా? అడిగింది లక్ష్మి. సాయిరాం చాలా కష్టపడుతున్నాడనిపించింది లక్ష్మి నాకు. వాళ్ళ జీవన విధానం మాకు సంతృప్తినివ్వకపోగా ఎంతో బాధ అనిపించింది. ఇక కోడలి పిల్ల నడుం నొప్పి వల్లనట ఏ పని చేయలేకపోయేది బియాంక. సాయంత్రం వర్క్ నుండి ఇంటికి వచ్చిన సాయిరాం ముందు పిల్లలకి స్నానాలు చేయించి ఆ తరువాత వంటింటి పనిలో మునిగిపోయేవాడు అంటూ కళ్ళనీళ్ల పర్యంతమైంది అక్కయ్య. అక్కని వారిస్తూనే, అలా ఇంట్లో ఆడవాళ్లు చేయవలసిన పనులు కూడా వాడే చేస్తుంటాడమ్మా. వాడి జీవితం అలా ఉంటుందని మేము ఊహించలేదు. రాజాలా పెరిగినవాడు ఇలా పరాయి దేశంలో అగచాట్లు పడుతూ రోజుకి పన్నెండు గంటలు పనిచేయడమే కాక ఇంటి పని, వంట పని, పిల్లల పని ఇవన్నీ కూడా చేయవలసి రావడం చాలా బాధ అనిపించింది అంటూ తీవ్రంగా నొచ్చుకున్నారు బావగారు. మనవరాళ్లు తారా, మాయాకి కూడా తాము దగ్గరవ్వలేకపోయామని వాపోయారు. తమ ఇబ్బందులని సాయి వద్ద ప్రస్తావించి వాడిని మరింత ఒత్తిడికి లోను చేయడం ఇష్టం లేకనే తాము మిన్నకుండిపోయామని అన్నారు. తమ కొడుకు ఇంట వారాశించిన ఆప్యాయత కాని ఆదరణ కాని వారికి దక్కలేదని మాకు అర్థమైంది. సంప్రదాయాలు, కట్టుబాట్లు, హోదా, పేరు ప్రతిష్టలంటే ప్రాణంగా భావించే మా అక్కయ్య బావగారులకి ఇటువంటి అనుభవాలు, వాస్తవాలు మింగుడు పడని చేదు నిజాలే అవుతాయి మరి. విదేశీ చదువులు, పిల్లల వర్ణాంతర ప్రేమ వివాహాలు కొందరు తల్లిదండ్రులకి జీర్ణించుకోలేనివిగా ఉంటాయని అర్థమైంది. తాము తిరిగి పల్లెకి వెళ్ళిపోయి మిగిలిన తమ పదెకరాల బత్తాయి మామిడి తోటని సాగు చేసుకోవటం మేలని కూడా నిశ్చయించుకున్నామన్నారు బావగారు. అక్కయ్య వాళ్ళు చెప్పిన విషయాలు వారి మనస్తాపాన్ని సూచించాయి. వారి కలలు చెదిరిపోయాయి అనిపించింది. అంతా విన్న మాకు గుండెలు బరువెక్కిపోయాయి. తమ ఒక్కగానొక్క బిడ్డకి భౌతికంగానే కాక మానసికంగా కూడా దూరమై వారసుడి జీవితాన తమకంటూ స్థానమే లేనట్టు భావించి చాలా కృంగిపోయారనిపించింది. ఇక రాత్రి అవడంతో వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని ఇంటి ముఖం పట్టాము. కారు స్పీడుగా సాగిపోతుంది. ఎవరి ఆలోచనలో వాళ్ళున్నాము. ఇలా కాలానుగుణంగా మారుతున్న పరస్పర మానవ సంబంధాలు, మారే విలువలు అంతగా అర్థం కాని నాటి తరం వారు అక్కాబావగారు అన్నాను తమ్ముడితో. అయినా ఇలాంటి ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకున్న యువత వారి తల్లిదండ్రులతో ఈ విషయం ముందే ప్రస్తావించటం సబబు. ఏ కొడుకైనా తాను పెళ్లాడబోయే యువతికి తన తల్లిదండ్రులకి మధ్య కాస్త పొంతన ఏర్పడేలా చిన్న ప్రయత్నం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది అన్నాడు తమ్ముడు వాసు సీరియస్గా. అవును, అప్పుడే స్వదేశీ కోడలైనా విదేశీ కోడలైన అత్తాకోడళ్ల నడుమ సావాసం కుదిరి జీవితం మెరుగవునేమో అన్నాను. అదండి కథ. ఇది నా మొట్టమొదటి కథా పుస్తకం విదేశీ కోడలు. ఆ సంపుటి నుండి ఇదొక కథనం. రెండు వేల పదమూడులో వంగూరి ఫౌండేషన్ వారి ప్రచురణగా విడుదలైంది. తరువాత పద్నాలుగులో విహంగా తెలుగు అంతర్జాల మాసపత్రికలో, మొన్న ఈ మధ్య మాలిక మాసపత్రికలో ప్రచురించబడింది. నమస్కారం అండి.
బాగుందండి, చాలా బాగుంది. మీరే చెప్పినట్టుగా మారుతున్న సమాజం చక్కగా చిత్రీకరించారు మీ దాంట్లో కథల్లో, చాలా బాగుంది.
Thank you Ram గారు.
చెప్తారండి. ప్రమీల గారు, మీరు ఆడియో మ్యూట్లో ఉంది.
చాలా బాగుంది ఉమా కథ. ఇప్పుడు జరిగేదే ఇదంతా మనకి రో- చూస్తానే ఉంటాం కదా మన, ఆ, కొన్ని ఫ్యామిలీస్ లో ఆ, విదేశీ కోడలను చేసుకోవటము అది వాళ్ళ చాలా బాగా రాస్తావు, కళ్ళకు కట్టినట్టు.
అవును. అవును.
బాగుంది.
అలాగని ఆ విదేశీ కోడలంటే అంటున్నానండి, మా కోడలు నాకు కూతురు కంటే ఎక్కువ. మా అమ్మాయితో కూడా చెప్పుకోలేనివన్నీ ఆ అమ్మాయికి ఫోన్ చేసి చెప్పుకుంటాను నేను.
ఉమ్.
అంటే ఏదన్నా సంథింగ్ if I need.
అ- అందరూ అలా అందరూ అలా ఉండరు కొన్ని ఉంటారు.
ఇట్లాంటివి చూశానండి నేను, ఎస్పెషల్లీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం అవి.
అదే.
చాలా thanks అండి నాకు
బాగుందండి, చాలా బాగుంది. మీరు చివరిగా ఒక మాట అన్నారు, విదేశీ అయినా స్వదేశీ అయినా ఆ యొక్క బాండింగ్ ఉండాలని. అది ఇప్పుడు ఈ ఎక్కడైనా సరే మీరు అంది చాలా జీవిత సత్యం.
అదే. అవును.
చాలా బాగుంది.
Yeah, it's it's life as it goes on now.
Um.
బాగుందండి.
Yeah.
తర్వాత అంశానికి వెళ్దామా? తర్వాతది.